పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, క్రిస్మస్ పండగలో మనం వినియోగించేటువంటి ఆ క్రిస్మస్ ట్రీ, క్రిస్మస్ చెట్టు యొక్క చరిత్రని, పరమార్థాన్ని, ఆ క్రిస్మస్ చెట్టు మనకిచ్చేటువంటి గొప్ప సందేశాన్ని ధ్యానించటానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా చిన్న వాక్యాన్ని చదువుకుందాం. దర్శన గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనము. మీకు చెవులు ఉన్నచో దైవ సంఘములకు ఆత్మ ఏమి బోధించుచున్నదో శ్రద్ధగా ఆలకింపుడు. గెలుపొందిన వారికి దేవుని ఉద్యానవనమున పెంపొందు జీవవృక్ష ఫలమును ఆస్వాదించు భాగ్యమును అనుగ్రహింతును. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, క్రిస్మస్ పండగలో మనం వివిధ రకాలైన వస్తువులను వాడుతూ ఉంటాం. క్రిస్మస్ స్టార్ అని, క్రిస్మస్ పశువుల కొట్టమని, క్రిస్మస్ ట్రీ అని. వీటికి ఒక్కొక్క దానికి ఒక నిగూఢమైన అర్థం ఉంది వాటిలో. ఊరికే క్రిస్మస్ ట్రీ అని పెట్టుకుంటే అది ఫ్యాషన్గా మాత్రమే ఉంటుందండి. దాని అర్థం తెలుసుకొని ఆ క్రిస్మస్ ట్రీని, క్రిస్మస్ స్టార్ని వాడగలిగితే అవి మనకి ఆత్మీయంగా బలపడటానికి, దేవుని దరి చేరుకోవటానికి ఎంతో గొప్ప సహాయాన్ని చేస్తాయి. క్రిస్మస్ ట్రీ గురించి ఈరోజు నేర్చుకోవటానికి ప్రయత్నం చేద్దాం. అసలు క్రిస్మస్ ట్రీ ఏ విధంగా ఈ క్రిస్మస్ పండగలోనికి రావటం జరిగింది? ఒక గ్రామంలో ఒక మంచి అలవాటు ఉండేది. క్రిస్మస్ పండగ రోజున ఆ బాలయేసు వద్ద ఆ బాలయేసుకు బహుమానాలు ఇవ్వటానికి ప్రతి కుటుంబం వాళ్ళు కూడా, ప్రతి ఒక్కళ్ళు కూడా వారికి కలిగినటువంటి దానిని బట్టి గొప్ప గొప్ప బహుమానాలు ఇచ్చేటువంటి వారు. తీసుకొని వెళ్ళి ఆ పశువుల కొట్టంలో ఉంచేవాళ్ళు, బాలయేసు దగ్గర ఉంచేవాళ్ళు. అది వారి యొక్క ఆనవాయితీ, సంప్రదాయం. అయితే అదే గ్రామంలో ఫ్లోబో అనేటువంటి ఒక పిల్లవాడున్నాడు. చాలా పేదవాడు, కటిక దారిద్ర్యంలో బ్రతుకుతున్నాడు. కానీ గొప్ప ఆశ, నేను కూడా ఆ బాలయేసుకి ఏదో ఒకటి ఇవ్వాలి, ఏదో ఒకటి నేను కూడా ఒక గిఫ్ట్ ఇవ్వాలి యేసు ప్రభుకి అనేటువంటి తపన అతనిలో ఉంది. ఏం చేయాలో అర్థం కాక అందరు గిఫ్ట్లు తీసుకొని వెళ్తుంటే ఇతను కూడా ఆ పెరట్లో ఉన్నట్టు ఒక ఎండిపోయిన మంచి మొక్కని, ఎండిపోయింది కానీ అందంగా కనబడుతుంది, ఆ మొక్కను తీసుకొని వెళ్ళి బాలయేసు దగ్గర ఉంచి, చిన్నారి బాలయేసువా, నా దగ్గర ఏమి లేదు, ఇదే నా బహుమానం అని చెప్పి ఆయన దగ్గర ఉంచి ప్రార్థన చేసుకొని వెళ్ళిపోయాడు. మరునాడు అందరూ వచ్చేసరికి ఈ ఫ్లోబో అనేటువంటి కుర్రవాడు ఇచ్చినటువంటి ఆ చెట్టు పుష్పించి చిగురించి బంగారపు చెట్టులాగా మారిపోయిందట. అందరూ కూడా ఆశ్చర్యపోయారు. అప్పుడు అందరికీ సందేశం అందింది ఏమిటి అంటే, దేవుడు మన యొక్క ఖరీదైనట్టు బహుమానాలు కాదు, దేవునికి కావలసింది నిండైనట్టు హృదయం కావాలి. ఆ యొక్క ఫ్లోబో లాంటి హృదయం మనకు కావాలి అనని ఆ గ్రామస్తులకు అర్థమైందట. ఈరోజు క్రిస్మస్ ట్రీ కూడా మనకు అదే నేర్పిస్తూ ఉంది. ఇంకొక నానుడి ప్రియులకు దేవుని బిడ్డలారా, ఒక గ్రామములో తండ్రి, అన్నా చెల్లెలు ఇద్దరు, సహోదరి సహోదరుడు ఉన్నారు. వాళ్ళు కూడా కట్టిక పేదరికంలో ఉన్న ఈ రెండు కూడా ముఖ్యమైనటువంటి ఆధారాలు క్రిస్మస్ ట్రీకి ప్రియులారా. కట్టికమైన పేదరికంలో వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. క్రిస్మస్ పండగ దగ్గర పడతా ఉంది. తినడానికి కూడా తిండి లేదు, రొట్టె లేదు ఇంటిలో. ఆ తండ్రి కష్టపడి శ్రమించి ఏదో ఒక రకంగా ఆ రోజున, ఆ పండగ రోజున ఒక పెద్ద రొట్టెను కొనుక్కొని రాగలిగాడు. వాళ్ళు చాలా విశ్వాసం కలిగిన కుటుంబం, దేవుని మీద ఆధారపడి జీవించే కుటుంబం. కాబట్టి తండ్రి, ఆ అక్కా చెల్లెలిద్దరు, తన యొక్క బిడ్డలిద్దరు కూడా, కొడుకు కూతురు ఇద్దరు కూడా విశ్వాసంతో నమ్మకంతో ప్రార్థన చేసుకొని ఆ పెద్ద రొట్టెని మూడు భాగాలు చేసి తలకొక భాగం తీసుకొని తిందాము అనుకుంటున్న సమయంలో ఆ తలుపు దగ్గర ఎవరో తట్టటం వినపడింది. త్వర త్వరగా వెళ్ళి తలుపు తెరవగానే ఒక చిన్న పిల్లవాడు, పసిపిల్లవాడు బిగ్గరగా ఏడ్చుకుంటూ ఆకలి ఆకలి అని అరుస్తా ఉన్నాడు. వెంటనే వాళ్ళు కరిగిపోయి వాళ్ళు తినేదల్లా ఆపేసి ఆ పిల్లవాడికి పెట్టడం జరిగింది. ఆశ్చర్యం ఏంటంటే ఆ పిల్లవాడు ఈ మూడు ముక్కలు రొట్టె ముక్కలు తినేశాడు. తినేసిన తర్వాత వాళ్ళు, మేము ఒక ఆకలితో ఉన్నట్టు అనాథకి రొట్టెనివ్వగలిగామని తృప్తితోటి వాళ్ళు ప్రార్థన చేసుకుంటూ పడుకున్నారు. ఆ పిల్లవాడిని కూడా అనాథలాగా ఉన్నాడు కాబట్టి ఆ ఇంట్లోనే పడుకోవటానికి వసతి ఇచ్చారు. అర్ధరాత్రి సమయంలో ఇల్లంతా వెలుగుతో నిండిపోయింది.
ఇల్లంతా కూడా దేదీప్యమానంగా వెలుగుతూ ఉంది. నిద్రపోతున్న వీళ్ళు గబ్బు దిడీలను లేచారు. చూసేసరికి ఇంకేముంది, తలతల మెరుస్తుంది ఇల్లంతా కూడా. ఒక పిల్లవాడు బంగారపు కిరీటాన్ని పట్టుకొని దగదగ మెరుచుకుంటూ చిరునవ్వు నవ్వుతున్నాడు. ఎవరు మీరు, ఎవరు మీరు అని అడుగుతున్న ఆ సమయంలోనే ఆయన బయటికి వచ్చి వారు చూస్తూ ఉండగా ఒక ఎండిపోయిన కొమ్మను విరిచి వాళ్ళ ఇంటి ముందు తోటలో అలా గుచ్చి మాయమైపోయాడంట. ఆయనటు మాయమయ్యాడో లేదో, ఈ ఎండిపోయినటువంటి మొక్క వాళ్ళ కళ్ళ ముందే పచ్చగా చిగురించి ఆకులు తొడిగి పుష్పించి బంగారపు యాపిల్ కాయలు కాయటం మొదలుపెట్టిందట. వాటిని కోసుకొని ఈ కడు పేదరికంలో ఉన్నటువంటి ఈ కుటుంబం సంతోషంగా జీవించటం ప్రారంభించింది. దానికి ముందుగా వారికి అర్థమయ్యింది ఏమిటి అంటే, ఈ క్రిస్మస్ పండుగ రోజున మా ఇంటికి వచ్చింది ఎవరో కాదు, చిన్నారి బాలయేసే మా ఇంటికి వచ్చాడు. ఆయన ఈ వృక్ష ఫలాలతోటి మమ్ము దీవించాడు. ఎందుకంటే చిన్నారి బాలయేసు వారితో చెప్పింది ఏంటంటే, మీ హృదయం చాలా గొప్పది, మీ మనసు చాలా గొప్పది, మీ విశ్వాసం చాలా గొప్పది అని చెప్పాడు. ఇవి రెండూ కూడా క్రిస్మస్ ట్రీ యొక్క క్రిస్మస్ పండగలోనికి రావడానికి నానుడిగా చెబుతూ ఉంటారు ప్రియులకు దేవుని బిడ్డలారా. ఏది ఏమైనప్పటికీ కూడా క్రిస్మస్ పండగ, ఈ యొక్క క్రిస్మస్ చెట్టు మనకేమి నేర్పిస్తూ ఉంది? బైబిల్ గ్రంథములో జీవవృక్ష ఫలము అనే పదాన్ని మనం దర్శన గ్రంథంలో చూస్తూ ఉంటాం. ఎవరైతే దేవునికి నమ్మక పాత్రంగా జీవిస్తారో వారట మరణించిన తర్వాత జీవవృక్ష ఫలాన్ని పొందుకుంటారట. దర్శన గ్రంథం 2వ అధ్యాయము 7వ వచనములో, మీకు చెవులు ఉన్నచో దైవ సంఘములకు ఆత్మ, దేవుని ఆత్మ ఏమి బోధించుచున్నదో శ్రద్ధగా ఆలకింపుడు. గెలుపొందిన వారు, ఎవరు గెలుపొందిన వారు? ఈ లోకంలో జీవించిన తర్వాత నీతివంతమైన జీవితాన్ని జీవించి పౌలు గారు చెప్తారు కదా, ఏమిటి? నేను పరుగు పందెమున గెలుపొంది తిని, ముగించి తిని, నా కొరకే జీవ కిరీటం సిద్ధముగా ఉన్నదని పలికారు కదా. ఆ రీతిగా దేవుని యందు మనం గెలుపొందినటువంటి వారికటండి దేవుని ఉద్యాన వనమున పెంపొందు జీవ వృక్ష ఫలమును ఆస్వాదించు భాగ్యమును అనుగ్రహిస్తాను. ఎటువంటి భాగ్యం అంటండి? జీవవృక్ష ఫలాన్ని పొందేటువంటి అనుగ్రహము. దేవుని ఉద్యానవనములో ఉన్నటువంటి ఆ యొక్క ఫలము జీవవృక్ష ఫలము. క్రిస్మస్ ట్రీ ఈ జీవ వృక్షానికి గుర్తుగా ఉంటుంది, పచ్చగా నిగనిగలాడుతూ తళతళ మెరుస్తూ. జీవవృక్షం అనేటువంటిది దేవుడు మనకిచ్చేటువంటి పరలోక విందుకి ఈ క్రిస్మస్ ట్రీ సూచనగా ఉంటుంది. రెండవది, క్రిస్మస్ ట్రీ యేసు ప్రభువుకే సూచనగా ఉంటుంది.
ఈ మధ్య కాలంలో దివ్య సప్రసాద్ విందు గీతాన్ని ఎవరు రాశారో కానీ తెలియదు, చాలా చక్కగా రాశారండి. దేవుని ఉద్యానవనమున పెరిగే జీవవృక్షము నీవయ్యా, ఆ జీవవృక్ష ఫలాన్ని పొందే అర్హత మాకు అనుగ్రహించయ్యా. ఎంత చక్కని మాటలు ప్రియులారా. దేవుని ఉద్యాన వనమున పెరిగే జీవవృక్షము నీవయ్యా యేసయ్యా, ఆ జీవవృక్ష ఫలాన్ని పొందే అర్హత మాకు దయచే, అంటే ఆ దివ్య సప్రసాదాన్ని స్వీకరించే అర్హత మాకివ్వయ్యా, నిన్ను పొందే అర్హత మాకివ్వయ్యా, ఈ జీవవృక్షం నుండి వచ్చే ఫలాలని పొందే అర్హత మాకివ్వయ్యా, దివ్య సప్రసాదాన్ని. ప్రియులారా, క్రిస్మస్ ట్రీ క్రీస్తు ప్రభువుకి గుర్తుగా ఉంది. ఈ క్రిస్మస్ ట్రీ యొక్క ఫలాలు క్రీస్తు ప్రభు యొక్క ఫలాలు, ఆ పరలోకంలో మనం పొందేటువంటి ఫలాలకు గాను దివ్య సప్రసాదం అనే ఫలానికి గాను గుర్తుగా ఉంటుంది. ఇదే విషయాన్ని మనం దర్శన గ్రంథం 22వ అధ్యాయంలో ఇంకా బలంగా వింటాం. దర్శన గ్రంథము 22వ అధ్యాయం 14వ వచనము, తమ వస్త్రములను శుభ్రముగా క్షాళనము నోర్చుకున్న వారు ధన్యులు, వారే జీవవృక్ష ఫలమును తినుటకు అర్హులు గలవారు, అర్హత గలవారు. ఎవరు? తమ వస్త్రాలని శుద్ధిగా ఉంచుకున్నటువంటి వారు, క్షాళనమనర్చుకున్నటువంటి వారు. ఎలా శుద్ధిగా ఉంచుకున్నారు? గొర్రె పిల్ల యొక్క రక్తములో శుద్ధిగా ఉంచుకున్నటువంటి వారు. దర్శన గ్రంథం 5వ అధ్యాయము, అదేవిధంగా 7వ అధ్యాయం మనం చదువుకుంటాం. జాగ్రత్తగా ఆలకించండి పిల్లారా. ఈసారి నుంచి ఆ క్రిస్మస్ ట్రీని చూసినప్పుడు ఏదో ఫ్యాషన్ లాగా చూడొద్దండి. అది మనకి జీవవృక్ష ఫలం ఇచ్చేటువంటి చెట్టును గుర్తు చేయాలి. క్రీస్తు ప్రభువుకు గుర్తుగా ఉందని మనం గుర్తు చేసుకోవాలి. మనం ప్రశ్నించుకోవాలి క్రిస్మస్ ట్రీని చూసినప్పుడు, నేను క్రీస్తు అనబడే జీవవృక్ష ఆ యొక్క వృక్షము నుండి వచ్చే ఫలాన్ని పొందటానికి అర్హత కలిగి ఉన్నానా లేదా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. తమ వస్త్రములను శుభ్రముగా క్షాళనమునర్చుకొని ఉన్నటువంటి వారు ధన్యులు, వారే జీవవృక్షపు ఫలమును తినుటకు అర్హత గలవారు. ఎవరు? మన వస్త్రాలు, హృదయం అనే వస్త్రాన్ని క్రీస్తు అనే రక్తముతో క్షాళనమనర్చుకున్నటువంటి వారు. దర్శన గ్రంథం 22వ అధ్యాయము 2వ వచనాన్ని కూడా ఒకసారి ధ్యానం చేద్దాం. ఆ నగర మార్గమధ్యము గుండా ఒక నది ప్రవహించును. ఏ నగరము? నూతన యెరూషలేము నగరము గురించి మాట్లాడుతున్నారు. ఆ నదికి రెండు వైపులా జీవవృక్షములు ఉండును.
నెలకు ఒక మారు చొప్పున అవి సంవత్సరమునకు 12 మార్లు కాపును తెచ్చును. వాని ఆకులు ప్రజల గాయములను మాన్పును. తర్వాత చాలా వాక్యాలు ఉన్నాయండి, జీవవృక్షాన్ని గురించి మాట్లాడుతున్నాయి. దర్శన గ్రంథము రానున్నటువంటి లోకములో ఏం జరగబోతుందో మనకి, మరులోకములో, స్వర్గములో, పరలోకములో ఈ జీవవృక్ష ఫలాలను మనం అనుభవించబోతున్నాం. ఎవరు జీవవృక్షము? యేసు ప్రభు. ఆ ఫలాలు ఏమిటి? ఆయన ఇచ్చేట్లు పరమలోక విందు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి ప్రియులారా. ముగింపుగా క్రిస్మస్ ట్రీ మనకేమి నేర్పిస్తుంది? క్రిస్మస్ కాలములో క్రిస్మస్ ట్రీని చూసినప్పుడు మనం ఏం జ్ఞాపకం చేసుకోవాలి అంటే, ఆ క్రిస్మస్ ట్రీనే స్వయంగా యేసు భగవానుడు జీవవృక్షము, ఆ యొక్క ఫలాలను మనకిస్తానంటున్నాడు. ఎప్పుడు? మన వస్త్రాలనంటే హృదయాన్ని ఆ గొర్రెపిల్ల క్రీస్తు రక్తము చేత కడుక్కున్నప్పుడు. ఆ విధంగా మనం ఉండాలి, అర్హత పొందాలి. ఆ అర్హత మనకివ్వమని ప్రార్థన చెయ్యాలి. ఇందాక నేను చెప్పాను కదా ఆ యొక్క పాటని, దేవుని ఉద్యాన వనమున పెరిగే జీవవృక్షము నీవయ్యా, ఆ జీవవృక్ష ఫలమును పొందే అర్హత నాకు దయచేయి ప్రభువా, వందనం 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 అని పాడతాం కదా ప్రియుల. దివ్య సప్రసాద ప్రభువా వందనం. ఆ యొక్క ఆ అర్హతని, ఆ యోగ్యతని, ఆ పరలోక భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించమని ఆ యొక్క క్రీస్తు భగవానుని, ఆ దివ్య బలుని తలలో ఉంచి ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, ప్రేమగల తండ్రి, క్రిస్మస్ పండగలో ఇంత గొప్ప అర్థాలు ఉన్నాయని మాకు తెలియదు ప్రభువా. పరమార్థాలను మాకు నేర్పిస్తున్న దేవా మీకు స్తోత్రాలు. ఈ క్రిస్మస్ ట్రీ అనేటువంటిది జీవవృక్ష ఫలం అనేట నీకే గుర్తుగా ఉంది. ఈ క్రిస్మస్ ఫలాలు అనేటువంటివి నీవిచ్చేటి పరలోక విందుకు సూచకగా ఉన్నాయని బోధించారు. మేమందరము కూడా మా పాపాన్ని విడనాడి మా హృదయం అనేటి వస్త్రాలని నీ సిలువ రక్తం అనేటువంటి నీటితో శుద్ధిగా ఉంచుకునే ధన్యతను మాకు దయచేయండి. మా పాపాలను కడిగివేయండి ప్రభువా. నీ రాకడ కొరకు ఎదురు చూసే బిడ్డలుగా మమ్ము దీవించమని ఈనాడు వాక్య పరిచర్యలో పాల్గొన్నటువంటి ప్రతి బిడ్డను ప్రభువా నీ గాయపడిన హస్తములతో తాకి స్వస్థపరచండి. ఆ జీవవృక్ష ఫలముల ద్వారా, ఆకుల ద్వారా మందులు తయారై ప్రజల గాయములను మాన్పును అని దర్శనగ్రంథం 22వ అధ్యాయం 2వ వచనంలో పలుకుతున్నావు తండ్రి. ఎవరైతే అనారోగ్యముతో బాధపడుతున్నారో అట్టి వారిని ప్రభు ఈ జీవవృక్షం యొక్క ఆకుల ద్వారా స్వస్థత పరచమని వేడుకొనుచున్నాం. కుటుంబంలో శాంతి సమాధానం వారికి నీ జీవవృక్ష ఆనందాన్ని ఇవ్వమని వేడుకొనుచున్నాం. ప్రత్యేకంగా మా కొరకే ప్రార్థన చేయమని అడుగుచున్నటువంటి, మెసేజ్లు పెట్టినటువంటి వారికి ప్రార్థనను ఆలకించమని మనాదులైన క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్మందరిని చల్లగా దీవించి ఆశీర్వదించి కాపాడుదురుగాక. God bless you. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్.